Hi friends, CookCrazeCorner ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలో kheema curryని ఏ విధంగా తయారు చేయాలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ కర్రీని తయారు చేయడం చాలా ఈజీ, ఇంకా చాలా ఇది healthy రెసిపీ కూడాను. ఈ చలికాలంలో అధికంగా ఈ కూరను వాడటం వలన ఒంట్లో వేడిని పెంచి శరీరంలోని ఉష్ణోగ్రతను సమతుల్యంగా ఉంచుతుంది. ఈ కర్రీని ఈ చలికాలంలో ఎక్కువగా వాడటం చాలా మంచిది, చిన్నలకు కానీ పెద్దలకు కానీ కూడా. ఇక ఆలస్యం చేయకుండా ఈ కూరని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఈ కూర కోసం నేను ఇక్కడ అరకిలో kheemaని తీసుకున్నాను. దీన్ని మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా మీడియం సైజులో కొట్టించుకోవాలి. ఈ kheemaని ఒక గిన్నెలో తీసుకుని రెండు మూడు సార్లు నీటితో శుభ్రంగా కడిగి శుభ్రం చేసుకోవాలి. ఈ కీమా కూరని చిన్నపిల్లలు కానీ పెద్దలు కానీ చాలా ఇష్టంగా తింటారు. ముసలి వాళ్ళకి పళ్ళు లేకపోయినా సరే ఈ కూరని చాలా ఈజీగా తినేయగలరు వాళ్ళు. కీమాలోని నీళ్ళన్నీ వేరవటం కోసం ఇలా జల్లెడను ఉపయోగించి ఐదు నిమిషాలు పక్కన పెడితే కీమాలోంచి నీళ్ళన్నీ బయటకు వచ్చేస్తాయి. ఇలా నీళ్ళన్నీ బయటకు వచ్చేసిన తర్వాత ఈ కీమాని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇలా నీళ్ళన్నీ బయటకు వచ్చేస్తే కూరలో ఎటువంటి నీచు వాసన రాకుండా కూర చాలా బాగుంటుంది. ఖచ్చితంగా కీమాలోంచి నీళ్ళన్నీ బయటకి పోయిన తర్వాతనే ఈ కూరను వండుకోవాలి. ఇప్పుడు ఈ కూర కోసం మసాలా ప్రిపేర్ చేయాలి. ఈ మసాలా కోసం ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో రెండు టీ స్పూన్ల ధనియాలు, ఒక టీ స్పూన్ గసగసాలు, అలాగే కొన్ని కొబ్బరి ముక్కలు, ఆరు లవంగాలు, రెండు చిన్న దాల్చిన చెక్క ముక్కలు, ఇంకా మూడు యాలకులు వేసుకుని వీటిని బాగా పేస్ట్ చేసుకుని రెడీగా ఉంచుకోవాలి. ఈ కూరని ప్రిపేర్ చేయడం కోసం ఇక్కడ నేను మూడు పెద్ద ఉల్లిపాయలను తీసుకున్నాను. ఇంకా రెండు పచ్చిమిరపకాయలను కూడా తీసుకుని ఈ విధంగా ఉల్లిపాయ ముక్కల్ని సన్నగా తరిగి రెడీగా ఉంచుకోవాలి. ఈ విధంగా అన్నీ రెడీగా ఉంచుకుంటే కూర వండుకోవటం అనేది చాలా ఈజీ అవుతుంది. ఉల్లిపాయలు మీడియం సైజులో కానీ ఉంటే ఒక ఐదు చిన్న ఉల్లిపాయలను తీసుకోవచ్చు. అలాగే రెండు పచ్చిమిరపకాయలను కూడా కట్ చేసుకుని రెడీగా ఉంచుకోవాలి. ఇప్పుడు కూరని వండుకోవటం కోసం స్టవ్ ఆన్ చేసి ఒక మందపాటి కడాయిని ఉంచుకోండి. కడాయి కొద్దిగా వేడెక్కిన తర్వాత అందులో కొబ్బరి నూనె కానీ లేదా మంచి నూనె కానీ వేసుకుని నూనె వేడెక్కిన తర్వాత తరిగిన ఉల్లిపాయలను వేసుకుని బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మగ్గటం కోసం మూత మూసుకుని కాసేపు వండుకోవాలి.
మూతను ఓపెన్ చేసిన తర్వాత స్పూన్తో ఒకసారి ఈ ఉల్లిపాయ ముక్కల్ని బాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను కొబ్బరి నూనె వేయడం వలన ఈ విధంగా తెల్లని నురుగు వస్తుంది. కొబ్బరి నూనెతో వాడినా కూడా కూర అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ఉల్లిపాయ రంగు మారిన తర్వాత ఇందులో ఒక పెద్ద టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా వేసుకుని స్పూన్తో ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత కడాయి మూతను మూసేసి ఇంకొక ఐదు నిమిషాలు బాగా వేగేంత వరకు మూత మూసుకుని కుక్ చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు అల్లము ఒకదానికొకటి బాగా కలిసిపోయి టేస్ట్ అనేది సూపర్ ఉంటుంది. స్టవ్ మంటను లో ఫ్లేమ్లోనే ఉంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేపుకోవాలి. ఇలా బాగా వేగిన తర్వాత శుభ్రంగా కడిగి ఉంచిన కీమాని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ ఉప్పు, అలాగే కొద్దిగా పసుపు, రెండు టీ స్పూన్ల కారం కూడా వేసుకొని ఒకసారి స్పూన్ సహాయంతో ఇవన్నీ బాగా కలిసినట్లుగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా ఒక రెండు మూడు నిమిషాలు ఉప్పు, పసుపు, కారం ఈ కీమాకి బాగా పట్టేంత వరకు కలుపుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత మూసేసి ఐదు నిమిషాలు కుక్ చేసుకోండి. ఇప్పుడు మూత ఓపెన్ చేసేసి అందులో రెండు పెద్ద టేబుల్ స్పూన్ల పెరుగు, అలాగే ముందుగా మిక్సీ పట్టిన మసాలా పేస్ట్ని కూడా ఇందులో వేసుకుని తరిగిన పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుని వీటన్నిటినీ ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకున్న తర్వాత కడాయి మూత మూసేసుకుని వీటిలోని నీళ్ళన్నీ ఇంకిపోయేంత వరకు కుక్ చేసుకోవాలి. ఒకసారి మధ్యలో మూత తీసేసి ఈ విధంగా ఒకసారి కలుపుకోండి, ఎందుకంటే కింద అనేది మాడకుండా ఉండటం కోసం. ఇలా కలుపుకున్న తర్వాత ఇంకా నీళ్ళన్నీ ఇంకిపోయిన తర్వాత ఇందులో ఒక గ్లాస్ నీళ్లు పోసుకుని ఒకసారి కూరని బాగా కలపండి. ఇప్పుడు ఈ కూర వండుకోవడం కోసం కడాయి మూతని పెట్టుకుని అలా ఒక పదిహేను నిమిషాలు స్లో మంట మీద ఉండనివ్వాలి. మధ్య మధ్యలో మూతను తీసి రెండు మూడు సార్లు స్పూన్ సహాయంతో కలుపుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో కూరని ఇలా ఒకసారి కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకుంటేనే కూర అనేది కింద మాడకుండా ఉంటుంది. కడాయిలో చూపించిన విధంగా కూరలో నుంచి ఆయిల్ అనేది సపరేట్ అయ్యేంత వరకు వండుకున్న తర్వాత ఇందులో ఫ్రెష్గా కట్ చేసుకున్న కొత్తిమీర తరుగుని పైనుంచి ఈ విధంగా చల్లుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాలు కుక్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే ఎంతో రుచికరమైన చాలా టేస్టీ అయిన kheema curry అనేది రెడీ అయిపోయినట్టే. ఒకవేళ ఈ కర్రీని చపాతీతో కానీ లేదా నాన్తో కానీ తీసుకున్నట్లయితే ఇంకొద్దిగా పల్చగా ఉంటే కూడా ఏం పర్లేదు, చాలానే బాగుంటుంది. లేదు అన్నంలోకి తినాలి అనుకుంటే కొద్దిగా నీళ్ళన్నీ ఇంకిపోయిన తర్వాతనే స్టవ్ ఆఫ్ చేసుకుంటే కూరని అన్నంలో కలుపుకొని తింటుంటే చాలా రుచిగా ఉంటుంది. ఈ కూరని చలికాలంలో ఎక్కువగా తీసుకుంటే బాడీలో హీట్ని బ్యాలెన్స్గా ఉంచుతుంది. ఈ కూరను కుక్కర్లో ప్రిపేర్ చేసేదానికన్నా ఈ విధంగా వేరే సపరేట్గా వండుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి తప్పకుండా ఇలా సపరేట్గా వండి ట్రై చేయండి. కుక్కర్ అనేది వాడకుండానే ఈ kheema అనేది బాగా మెత్తగా అయిపోతుంది. ఎందుకంటే ఇక్కడ స్టవ్ని స్లో ఫ్లేమ్ మీద ఉంచి మనం బాగా ఎక్కువసేపు వండుకున్నాం కాబట్టి ముక్క అనేది చాలా మెత్త మెత్తగా ఉంటుంది. ఈ kheema recipe వీడియో కానీ నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా లైక్, షేర్ కూడా తప్పకుండా చేయండి. Don't forget to subscribe. Me subscribe మాకెంతో సపోర్ట్ని ఇస్తుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.